ఒక తండ్రి కొడుకుల ప్రేమ కథ. అయితే ఒక గ్రామంలో తండ్రి కొడుకు జీవిస్తుంటారు. కొడుకుకు చిన్నప్పటి నుంచి కూడా ఊపిరితిత్తుల సమస్య ఉంటుంది. అదేవిధంగా గుండె సమస్య కూడా ఉంటుంది. ఎన్నోసార్లు కొడుకు ఆయాసపడుతూ ఉంటాడు. అప్పుడు తండ్రిని కొడుకు అడుగుతాడు, నాన్న, ఈ సమస్య అనేటటువంటిది ఎప్పుడు తగ్గుతుంది నాకు? ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి? ఈ సమస్య వచ్చినప్పుడల్లా మరి అమ్మ బాధపడుతుంది, నువ్వు బాధపడుతున్నారు, మరి నేను ఈ సమస్యను చూడలేకపోతున్నాను, ఎట్లా అని కొడుకు తండ్రితో బాధపడతాడు. అప్పుడు తండ్రి ఈ విధంగా చెప్తాడు, నాన్న, నీవు బాధపడాల్సినటువంటి అవసరం లేదురా బాబు. ఎలాగైనా ఎంతో మంచి డాక్టర్లతో తీసుకువెళ్ళి నీ యొక్క ఆరోగ్య పరిస్థితి మంచిగా అయ్యేటట్లు నేను చేస్తాను, నా మాట విను కొడుకా అని తండ్రి కొడుకుకు చెబుతాడు. అప్పుడు కొడుకు అంటే తండ్రి యొక్క బాధను కూడా చూడలేకపోతాడు. అంటే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది కదా, నన్ను చిన్నప్పటి నుంచి మా నాన్న నా తల్లి ఎంతో ప్రేమతో పెంచారు, ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం వస్తుందో అని బాధపడుతూ ఉంటాడు. ఒకసారి ఆ యొక్క పరిస్థితి అనేటటువంటిది ఎక్కువ కావడం జరుగుతుంది. అప్పుడు తన తండ్రి వాళ్ళ యొక్క అబ్బాయిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర చెప్తాడు, నా యొక్క కొడుకు ఏ విధంగానైనా కూడా బ్రతకాలి, అదేవిధంగా నా యొక్క కొడుకు లేకపోతే మేము జీవించలేము, ఏ విధంగానైనా బతికించాలి అని డాక్టర్ను వేడుకుంటాడు. అప్పుడు డాక్టర్ చెప్తాడు, నీ కొడుకు చాలా రోజులు బతకడు, అదేవిధంగా గుండె అనేటటువంటిది చాలా వీక్ అయిపోయింది, అదేవిధంగా వేరే గుండెను పెడితేనే నీ యొక్క కొడుకు బతుకుతాడు, మరియు వేరే గుండె ఇచ్చేటటువంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి డాక్టర్ తండ్రి దగ్గర చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయికి ఇంకా ఆయాసం ఎక్కువగా కావడం జరుగుతుంది. అయితే తండ్రి వాళ్ళ యొక్క కొడుకుకు చెప్పి, నువ్వేం బాధపడకు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పి వస్తానని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క నాన్న ఈ విధంగా చెప్తాడు, నా కొడుకు ఏ విధంగానైనా కూడా బ్రతకాలి, నేను ఏ విధంగానైనా వృద్ధాప్య దశలోకి వచ్చాను, మరి వాళ్ళ అమ్మను కూడా చూసుకునేటటువంటి వాళ్ళు ఎవరు లేరు, కాబట్టి నా యొక్క గుండెను తీసి నా యొక్క కొడుకుకు పెట్టి వాడిని బ్రతికించు డాక్టర్ అని ప్రాధేయపడతాడు. అప్పుడు డాక్టరు, నేను ఆ పని చేయలేను కదా, వేరే గుండె తీసి నీ యొక్క అబ్బాయికి ఎలా పెట్టాలి, నువ్వు ఇంకా బతికేటటువంటి అవకాశం ఉంటుంది కదా అని డాక్టర్ చెప్తాడు. అప్పుడు వాళ్ళ యొక్క నాన్న, నేను ఏ విధంగానైనా కూడా ఇప్పుడు అప్పుడు చనిపోతాను, కానీ నా కొడుకు బతకాలి అనే ఉద్దేశంతోనే ఆ యొక్క గుండెను తీసి పాపం వాళ్ళ యొక్క కొడుకుకు అమర్చడం జరుగుతుంది. అదేవిధంగా అప్పుడు స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు కొడుకు, కాబట్టి ఆ విషయం అతనికి తెలియదు. తర్వాత గుండెను తీసి గుండెను పెట్టిన తర్వాత వాళ్ళ అబ్బాయి మంచిగా అవుతాడు, అంటే స్పృహ నుంచి బయటకు వస్తాడు. అప్పుడు వాళ్ళ అబ్బాయి డాక్టర్ని అడుగుతాడు, మా నాన్న ఎక్కడ ఉన్నాడు, మా నాన్నను నేను ఒకసారి చూడాలి, చూసినట్లయితే నేను సంతోషంగా ఉంటాను, నా తండ్రి కూడా చాలా సంతోషపడతాడు, నా ఆపరేషన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతాడని డాక్టర్ని పదే పదే అడుగుతాడు. అప్పుడు డాక్టర్ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. మీ నాన్న ఇక లేడు, మీ నాన్ననే నీ గుండె. అదేవిధంగా మీ నాన్న చనిపోతూ చనిపోతూ కూడా నా యొక్క కొడుకు బాగా ఉండాలి, బాగా బ్రతకాలి, అదేవిధంగా జీవితంలో మంచి అందరికీ మంచి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నీ యొక్క కన్న తండ్రి నీ యొక్క ప్రాణాలను నిలబెట్టాడు. అందుకోసం నీ యొక్క నాన్నను ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉండాలి. అంటే నాన్న అనేటటువంటి వాడు భగవంతునితో సమానమైనటువంటి వాడు. అంటే తన యొక్క ప్రాణాన్ని కూడా త్యాగం చేసినటువంటి వాడు మీ నాన్న. అందుకోసం బాధపడకు బాబు, మీ నాన్న ఎక్కడా పోలేదు, నీ యొక్క గుండెలోనే మీ నాన్న ఉన్నాడని చెప్తాడు. అప్పుడు కొడుకు కొంచెంసేపు బాధపడి తనకు తాను సముదాయించుకుంటాడు. అంటే మా నాన్న ఎక్కడ పోలేదు, నా హృదయమే మా నాన్న అని చెప్పి ధైర్యం తెచ్చుకొని తన కన్న తల్లిని మంచిగా చూసుకోవడం జరుగుతుంది. అంటే ఈ లోకంలో నాన్న అనేటటువంటి వాడు గొప్ప త్యాగవంతుడు. అంటే తన ప్రాణానికి తనకి ఏమైనా కూడా దాన్ని లెక్క చేయడు. అందుకోసం భగవంతునితో సమానమైనటువంటి వాడు నాన్న. అందుకొరకే ఈ కాలంలో తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు. అందుకోసమే దీన్ని మీకు చెబుతున్నాను.